నానా నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదు రాయట ఉండేనేవ్వండి ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పబ్ అనుకుంటున్నాడా రిస్క్ క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు అలా చేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెదవకి మా అన్న తలుపు తీయలేదా ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం హై బాబోయ్ నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చిపుత్రుడు స్టేజ్ నుంచి బండి స్టేజ్కి వచ్చాడు ఇప్పుడు నేను ఇంటి తీసుకెళ్తే మేడబెట్టి బయటకి వెళ్ళేస్తాడు సరే నువ్వు పదరా బాబు తొందరగా పదరా నేనే ఓ లోపలికి రా ఏంట అల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా సరే గాని అల్లుడికి చాపా దున్న తీసుకురా తీసుకురా గుడ్ గుడ్ నైట్ నైట్ అల్లుడు సారీ మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా తిరిగి తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచివమ్మా అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళెల్లుడు నువ్వు ఏం సాధించావని రాత్రులు లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నేను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజ్ వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్న అగ్గిపెట్ట ప్యాంట్ జేబులో ఉంది రా ఇదిగో ఆహా

నేను సీరియల్ చూస్తున్నప్పుడు నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్లీ రాదు ఓ పది నిమిషాలు దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు రథ కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేక్కండి ఈయనొకడు ఏం రండి మా కూర్చోండి నాన్న టిఫిన్ ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకి పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకునే పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి మీ వయసులో ఉన్న రాజారావు ఎప్పుడో మరి మీరు ఇంకా తిరుగుతున్నావేంటా ఫీల్ ఏంటి ఏంట్రా చిన్నంతరం పెద్దంతరం లాకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టి ఉందా అగ్గిపెట్టి ఉందాకన్నా నోడుతూ అడగచ్చు కదరా ఇలా వరస్ట్గా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులే అడుగుతావా ఏద్దా అని అగ్గిపెట్టలేదు ఎవరికి తల వంచకు టైం ఎంతైందే నేను నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా కొనికిచ్చింద్రా బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పెరిగితే ఆట అతిపెద్ది కదా హెక్టేలుడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవ్వదు మావా అంతలో గ్రేడ్ అంతేనంట అంతేరే నువ్వు విడి నా బీరువాల నుండి పాటిల్స్ ఉన్నాయి అది మామ అంటే బాత్రూమ్కి నిన్ను నమ్మలే రై నువ్వు తాగి తాగుతావు వాడి నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం వందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది ఎప్పుడొచ్చా జూలీ వీళ్ళని చూసి తాగుబోతలేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలననే నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు కానీ చూసావు జూలీ మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు నటించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఉన్నట్టును ఇలా మారిపోయావేంట్రా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతికేళ్ళు నాలికమంటేలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దాం లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగూడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దాడుకుంటున్నారు మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే హరిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి ఏ శరణమయ్యా అంతా నీ దయా మావా స్వామి ఏ శరణమయ్యప్ప చాలా మీరు చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక ఎకలో పక్కపక్కలు పక్కలో బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడే అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరక్క ముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాను అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వరుల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి రా ఇంకా కన్ఫర్మ్ కాలేదు జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనం నీకు నచ్చుతుంది చూద్దా చూడు రేయ్ అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే പള്ളി കൂടു കൂടാ കാഫി ഒ పెళ్ కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పారాయ్ గారు పెళ్లి అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నటండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లనవడిస్తాడండి ఎవడిస్తాడండి ఓ తమ్ముడు వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు నాకు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లి పేరయ్యా చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవండి కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడితేలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి మరెండో వాడి చచ్చాడు చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడివతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు